తర్వాత లైన్లో రండి.
మనం అందరూ చదువుకుంటున్నామంటే కాదు, అంత పెద్ద
గారు మీకు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు నేను క్లుప్తంగా చెప్తాను. 6 నుంచి 14 సంవత్సరాల వయసు వరకు మనం చదువుకునే వయసు. అంటే ఈ వయసు గల పిల్లలు.
Thank you. So మీరు ఎప్పుడైనా ఈ విషయాలు మీకు తెలిసినాయి కాబట్టి ఇటువంటి పరిస్థితిలో ఉన్న పిల్లలు ఎవరైనా మీకు బాధపడుతున్నారు అనిపిస్తే డెఫినెట్గా మీ తరపు నుంచి.
మీరు ఎవరికైనా కోరిక కలిగిన చేయొద్దండి. ఎంతమంది కలిగిందో ఏంటి? కాబట్టి.
ఇప్పుడు మేడం గారు చెప్పింది, మన సార్ చెప్పింది మీకు అర్థమైంది కదా. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగిలితే మనం ఏం చేస్తాం? ఫస్ట్ ఎవరికి ఫోన్ చేస్తాం? ఎంత నెంబర్ ఎంత? 108 కదా. అట్లాగే ఇప్పుడు చిన్నపిల్లలకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు ఏ నెంబర్కి ఫోన్ చేయాలి?
వర్క్ చేసిన తర్వాత వాళ్ళకి 1 అవర్ విశ్రాంతి ఇవ్వాలి. మళ్ళీ 3 అవర్స్ వర్క్ చేయించుకోవచ్చు. ఒక రోజులో 6 అవర్స్కి మించి ఒక చైల్డ్తో వర్క్ చేయించడానికి లేదు. అండ్ ఒకవేళ చైల్డ్ లేబర్ని ఎంకరేజ్ చేస్తే, అదే వెళ్ళకూడని పనులకి పంపిస్తే కనుక వాళ్ళకి 3 మంత్స్ నుంచి 1 ఇయర్ దాకా జైలు శిక్ష అనేది ఉండడం జరిగింది. సరే, ఇప్పుడు మీకు ఈ విషయాలన్నీ తెలుసు కదా. మీ పక్కింట్లోనో మీ ఎదురింట్లోనో ఎవరైనా చైల్డ్ లేబర్తో బాధపడుతుంటే 1098 కానీ 7222 కానీ కాల్ చేసి చెప్తే వాళ్ళ ఐడెంటిటీ ఓపెన్ చేయకుండా వాళ్ళని రక్షించి వాళ్ళది రిహాబిలేషన్ సెంటర్స్ అని ఉంటాయి. చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు వాటిని చూసుకుంటారు. అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి ఎడ్యుకేషన్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.
అది కాదు అనుకుంటే కోర్టుకు రండి డైరెక్ట్గా. ఇక్కడ MLSC అనే ఇన్స్టిట్యూషన్ ఉంటుంది, వాళ్ళకి చెప్తే వాళ్ళు చైల్డ్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళని కాంటాక్ట్ చేసి ఒక స్టేషన్లో ఒక ప్లేస్లో ఒక అబ్బాయి ఇట్లా బాధపడుతున్నారు, ఒక అమ్మాయి ఇట్లా బాధపడుతున్నారు అని చెప్పి వాళ్ళని రిహాబిలేట్ చేసి వేరే అదేంటి అబ్జర్వేషన్ హోమ్స్ దాంట్లో ఉంచి వాళ్ళకి చదువు చెప్పించి వాళ్ళు బయట పని చేసుకునే, అంటే 14 years వచ్చి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చేసుకునే టైంలో వాళ్ళని మళ్ళీ పంపించడం జరుగుతుంది. దీన్ని rehabilitation centre by child welfare departments అని చెప్పడం అని అంటారు. సో 7222 and 1098 వాళ్ళకి తెలుసా అనుకుంటా, తెలుసా మీకు? Child help line number 1098, 1098 దీని గురించి కాదు, చైల్డ్ మ్యారేజెస్ రిస్ట్రైన్ చేయడానికి, చిన్నపిల్లల మ్యారేజెస్ లేదు అంటే చైల్డ్ని హింసించిన, లేదు procuration of minor girl for వేరే పరిస్థితుల్లో వాళ్ళని పెట్టిన, సెక్సువల్గా హెరాస్ చేసిన 1098 అనేది కామన్ నెంబర్. ఇంకా చైల్డ్ రిహాబిలేషన్కి 7222 కూడా యాడ్ అయింది. దీనికి చైల్డ్ లేబర్ అబాలిషన్కి 7222. ఓకే, అర్థమైందా? సరే, 100కి ఎందుకు ఫోన్ చేస్తారు? 100కి వీళ్ళందరికీ 100 తెలుసు కదా, 100కి ఫోన్ చేస్తారులేండి, ఈ నెంబర్కి ఎందుకు ఫోన్ చేయాలి అని. కానీ 100కి చేస్తే 100కి చెయ్యొచ్చు, ఓకే, కానీ 1098కి చేస్తే మీ డీటెయిల్స్ ఒకటి గోప్యంగా ఉంచుతారు, ప్లస్ కేసు రిజిస్టర్ చేయబడదు. ఇది వాళ్ళని అటువంటి పరిస్థితుల నుంచి మంచి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళాలి చైల్డ్ని. ఆ కన్సర్న్ పర్సన్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళని ఫర్దర్గా లీగల్గా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మెంటల్ కండిషన్ని ఎటువంటి విధంగా మెంటల్ అండ్ ఫిజికల్ కండిషన్ ఎటువంటి విధంగా బాగుపరచచ్చో చూస్తారు తప్ప ఈ కేసులు లేదు అంటే వీరు ఫోన్ చేసి వీళ్ళు ఇలా చెప్పారు, ఈ కంప్లైంట్ రిజిస్టర్.
అలాగే సార్ చెప్పారు కదా ఇందాక, అందరూ చేతులెత్తారు జడ్జి గారు అవ్వాలని. అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? అలాగే మీరు అందరూ కష్టపడి చదువుకోవాలి. కార్యక్రమాన్ని మరి ప్రెసిడెంట్ గారు ముందుకు తీసుకెళ్తారు.
ఈ కార్యక్రమం మీరందరూ వచ్చి శ్రద్ధగా ఆలకించి చాలా డిసిప్లిన్గా ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. బాగా చదువుకోండి, వృద్ధిలోకి రండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు, పిల్లలు చదువుకోవాల్సిన వాళ్ళు పనుల్లోకి వెళ్తుంటే వాళ్ళని పిలుచుకొచ్చి పనుల్లో కాకుండా చదువుకునేలాగా చేయడానికి మీ వంతు కృషి చేయండి అని చెప్పి కోరుతూ, మీరందరూ కూడా ఓపికగా ఇక్కడ కూర్చుని ఇంటికి వెళ్ళే టైంకి ఇక్కడ కూర్చొని ఈ ప్రసంగాలన్నీ విని చక్కగా అర్థం చేసుకున్నందుకు మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. I wish you all success. Thank you.